భూదాన్ భూముల సంరక్షణకు, భూముల పరిరక్షణకు సర్వోదయ మండల్ కృషి చేస్తుందని AndhraPradesh సర్వోదయ మండల్ చైర్మన్ ఎం రాంబాబు నాయుడు తెలిపారు. డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. సర్వే నంబర్ 132లోని 50.56 ఎకరాల భూదాన్ యజ్ఞ బోర్డుకు చెందిన భూమిని అన్యాక్రాంతం కాకుండా సంరక్షించాలని కోరారు. స్వాతంత్ర ఫలాలను సామాన్య ప్రజలందరికీ అందించాలన్న లక్ష్యంతో దేశంలో ఆర్థిక అసమానతలను రూపుమాపడంలో భాగంగా భూమి లేని నిరుపేదలకు భూమిని, నివాసాలు లేని నిర్వాసితులకు నివాస ఆవాసాలను అందించాలన్న మహా సంకల్పంతో ఆచార్య వినోబా భావే భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించి దేశమంతా విస్తరింపజేశారన్నారు. సేకరించిన భూములను అప్పటి భారత ప్రభుత్వం రాజపత్రం ద్వారా సంరక్షించాలని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించిందని గుర్తు చేశారు. దాతల దాతృత్వంతో ఆచార్య వినోబా భావే కృషితో సేకరించబడిన భూములను సంరక్షించుకునేందుకు కేంద్ర స్థాయిలో అఖిల భారత సర్వోదయ మండల్, రాష్ట్ర స్థాయిలో AndhraPradesh సర్వోదయ బోర్డు మండల్ పనిచేస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వంచే ఏర్పాటు చేయబడిన భూదాన్ యజ్ఞ బోర్డు ఏర్పాటు చేయబడి ఉంటే దానితో లేని పక్షంలో రాష్ట్ర రెవెన్యూ రెండు అధికారిక విభాగంలోనూ అనుసంధానమై సర్వోదయ మండల్ పనిచేస్తుందని వివరించారు. విశాఖ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో భూదాన్ భూములు ఉన్నాయని, అవన్నీ అన్యాక్రాంతానికి గురవుతున్నాయని అన్నారు.
ఈవెన్ ప్రభుత్వం కూడా ఆ భూముల్ని వితరణ చేయడానికి ఎటువంటి అధికారం లేదు. అదే భూదాన్ గ్రామదాన్ చట్టం. అలాగా నెహ్రూ గారు, గాంధీ గారు సలహాలతోటి వినోబా భావే గారు రూపొందించిన చట్టం అది. ఆ చట్టాన్ని అతిక్రమించకుండానే ప్రభుత్వం కానీ మేము కానీ ఏమైనా చేయాలి. సో ప్రభుత్వం అతిక్రమించడానికి వీల్లేదు, మేము కూడా అతిక్రమించడానికి వీల్లేదు. సో ఆ చట్ట ప్రకారంగా ఎక్కడ అన్యాక్రాంతం అయిపోయినా కూడా న్యాయ పోరాటం ద్వారా, చట్ట పోరాటం ద్వారా, అలాగే మాకుండే హక్కుల ద్వారా, అధికారాల ద్వారా వాటిని తిరిగి రప్పించడం, సామాన్య ప్రజలకు పంచడమే మా ముందున్న ప్రధాన లక్ష్యం. దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు AndhraPradesh సర్వోదయ మండలి టేకప్ చేస్తుందండి. దాన్ని రానున్న రోజుల్లో వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేయడం, న్యాయపరంగా వాళ్ళని కోర్టులకి పిలవడం, కోర్టు ద్వారా దాన్ని వెనక్కి తీసుకోవడం, ప్రజలకు అందించడం జరుగుతుందండి.
వినోబావే గారు మన రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం 2,80,000లో 30,000 ఎకరాలు మాత్రమే జెన్యున్గా డిస్ట్రిబ్యూషన్ అయ్యాయండి. మిగతా 1,00,000 ఎకరాల పైన అన్యాక్రాంతమైంది. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రాలు కాకుండా విడిపోయింది కాబట్టి తెలంగాణ వాళ్ళు తెలంగాణ చూసి మన రాష్ట్రంలో ఎక్కడైతే అన్యాక్రాంతంగా దోచుకోబడ్డాయో భూములు, భూదాన యజ్ఞ భూములు, వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవడానికి చట్టపరమైన చర్యలతో అధికారులతో సంప్రదించి, ప్రభుత్వంతో సంప్రదించి మా యొక్క బోర్డు ముందుకు వెళ్తుంది. దానికి మరి ముఖ్యంగా మీ యొక్క సహకారం, పత్రికా సహకారం లేనిదే ఈ రాష్ట్రంలో ఎటువంటి మార్పులు చేయలేం. ఎందుకంటే it is biggest weapon. మీరే ప్రజలకి, ప్రభుత్వాలకి సంధిగా ఉండే వ్యక్తులు కాబట్టి మీ దృష్టిలో కూడా చాలా చాలా విషయాలు ఉన్నాయి, నాకు తెలుసు. అది మీ దృష్టిలో ఉన్నది కూడా సర్వోదయ మండలికి కనుక మీరు తెలియపరుస్తారు, పలానా చోట పలానా భూమి పలానా వాళ్ళ అన్యాక్రాంతంలో ఉందని తెలియపరిస్తే దాన్ని ఏ రకంగా చట్టపరంగా ప్రభుత్వపరంగా మనం తీసుకుని ఎవరికి అందాలి, నిరుపేదలకి, మరి ముఖ్యంగా వినోబావే గారు నిరుపేదల కోసం చేసిన ఈ యజ్ఞాన్ని మహాయజ్ఞంగా మేము భావిస్తూ దానికి కావలసిన అన్ని రకాల సదుపాయాలతో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుని ప్రజలకు అందించే క్రమంలో మేము ఉంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలు ఇందులో అర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీటింగ్ ఎక్కడ జరిగిందంటే సాతంరై, శంషాబాద్ దగ్గర సాతంరైలో జరిగింది. అక్కడి నుంచి వినోబా గారు ఏం చేశారంటే పోచంపల్లి, భూదానం పోచంపల్లి, నల్గొండ జిల్లా భూదానం పోచంపల్లిలో రావడం జరిగింది. అక్కడ ఎస్సీ కుటుంబాలు 40 కుటుంబాలు ఉంటే వాళ్ళ దగ్గర పోయి వినోబా గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకు మీరు సస్తులు ఎందుకు, వాళ్ళకు సంతులు ఎందుకు అంటే భూస్వాములకు పేదవాళ్లకు పెద్ద పోరాటం. దానికి కమ్యూనిస్టులు వాళ్ళు ఎంట ఉండి ప్రతి పేదవాడికి భూములు కావాలని వాళ్ళు సహకారం చేయటం జరిగింది. అయితే దానికి ప్రతిరోజు భూస్వాములు ఇక్కడ పేదవాళ్ళు రక్తపాతాలు జరుపుతుంటే వినోబా గారు ఏం చేశారంటే, ఎందుకు మీరు రక్తపాతాలు చేస్తున్నారు దేని గురించి అంటే, అయ్యా మాకు భూములు లేవు అంటే, ఎంతమంది భూములు లేవు అంటే మా 40 కుటుంబాలు ఉన్నాయి, 40 కుటుంబాలకు భూములు లేవు అని చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏం చేశారంటే, మీకు భూములు ఇస్తే సరిపోతుందంటే సరిపోతుందని చెప్పడం జరిగింది. అయితే నేను నెహ్రూ గారితో మాట్లాడి నేను మీకు అందరికీ భూములు ఇచ్చేటట్టు చూస్తానని వినోబా గారు చెప్పడం జరిగింది. మీరు నెహ్రూ గారి దగ్గర పోయేది ఎప్పుడు, మాకు భూములు పంచేది ఎప్పుడు, అదంతా కుదరదు. కానీ మా ఇక్కడ ఒక దొర ఉన్నాడు, ఆ దొరతోని అడిగితే మాత్రం భూమి కంపల్సరీ ఇస్తాడని చెప్పడం జరిగింది. ఆయన పేరు వెదిరే రామచంద్రారెడ్డి. ఆ రామచంద్రరెడ్డిని పిలిపించి, అయ్యా ఇక్కడ సంగతి మళ్ళా ప్రజలంతా కోరుకుంటున్నారు, 40 కుటుంబాలు ఉన్నాయి, 40 కుటుంబాలకు 2-2 ఎకరాల చొప్పున 80 ఎకరాల భూమి అవుతుంది, మీరు ఇయ్యగలుగుతారా అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఏమనంటే, సరే నేను ఓకే నేను ఇస్తానని చెప్పి అప్పటిదప్పుడే దానపత్రం తీసుకొచ్చి భూమి రాయటం జరిగింది. ఈ భూదానం భూములు ఎవరు చెందాలంటే భూమి లేని నిరుపేదలకు చెందాలి, ఇల్లు లేని నిరుపేదలకు చెందాలి. అయితే అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వరకు, అప్పుడు ఉమ్మడి దేశం ఉన్నప్పుడు, మన ఇండియా ఉన్నప్పుడు అక్కడి వరకు ఈయన ఇదే మార్గం మంచిగుంది, ఈ పోరాటం కంటే ఈ రక్తపాతం కంటే ఇదే మార్గం మంచిగుందని వినోబా గారు ఏం చేశారంటే, ప్రతి ఎవరైతే భూస్వాములు ఉన్నారో ఆ భూస్వాముల దగ్గర పోయి అయ్యా పేదోళ్ళకు భూములు ఇవ్వండి ఇవ్వండి అని కొన్ని లక్షల ఎకరాల భూమి
సేకరించడం.
సేకరించడం జరిగింది. అయితే దానికి ఒక బోర్డు, భూదాన యజ్ఞ బోర్డు పెట్టడము అని వినోబా గారు ప్రపోజ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత వినోబా గారేమో ఆ భూముల పంచాయతీలో ఉంటే ఇక్కడ ఉన్న మన ఇక్కడ AndhraPradesh లో కాకుండా
సర్వోదయ మండలి మా కమిటీ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే, AndhraPradesh సర్వోదయ మండలి యొక్క ముఖ్య లక్ష్యం భూదాన్ భూములని సంరక్షించుకుంటూ నిరుపేదలకి, వినోబా భావే గారి ఆశయాలకు అనుగుణంగా నిరుపేదలకు అందించడమే మా లక్ష్యం అండి. దానికి మీరు కూడా సహకరించాలి, మీ media పరంగా సహకరించాలని కోరుకుంటున్నాం.